ఇక డిఎన్ఏ శాంపిల్స్ ఇచ్చి వచ్చాక ట్వంటీ ఫోర్ అవర్స్ అవడంతో ఇక గుండమ్మ చెప్తూ ఉంటుంది ఆదిత్యకి, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేయండి డాక్టర్కి, రిపోర్ట్స్ గురించి చెప్తారేమో అని చెప్పి అనగానే సరే గుండమ్మ అని చెప్పి ఇక ఆదిత్య ఫోన్ చేస్తాడనమాట. హాల్లోనే ఉంటారు వీళ్ళు, ఇక ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక అటుపక్క అప్పుడే అక్షిత ఇటు వైష్ణవి వీళ్ళ మాటలు వింటూ ఉంటారనమాట మెట్ల దగ్గర నించొని. ఇక ఇదంతా ఏం గమనించుకోరు గుండమ్మ ఆదిత్య. ఇక అటు డాక్టర్తో మాట్లాడుతూ ఉంటే డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఇక ఇంకొక జస్ట్ ఫైవ్ మినిట్స్లో రిపోర్ట్స్ నా చేతికి వస్తాయి, ఇక వచ్చాక నేనే మీ ఇంటికి వచ్చి రిపోర్ట్స్ మీ చేతికి ఇస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ టైంలో మీకు అంతా రిజల్ట్ తెలిసిపోతుంది అని చెప్పి ఆయన ఫోన్ పెట్టేస్తారు. ఏమన్నారండి అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే ఒక్క హాఫ్ అన్ అవర్లో ఆయన మన ఇంటికి వచ్చి రిపోర్ట్స్ ఇస్తారంట గుండు అని చెప్పి ఆదిత్య చెప్పడంతో ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, ఇంకొక అరగంటలో మన కూతురు ఎవరో మనకు తెలిసిపోతుందండి, పల్లవి మన కూతురు అని మనకు తెలిసిపోతుంది, నాకు చాలా గట్టి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందండి. ఆ రోజు నేను పల్లవికి తెలియకుండా డిఎన్ఏ శాంపిల్స్ కోసం దాని హెయిర్ శాంపిల్స్ కలెక్ట్ చేశాను కదా, ఇక చేసి చాలా మంచి పని చేశాను కదండి అని చెప్పి గుండమ్మ అలా చెప్తూ ఉంటే విన్న ఇటు వైష్ణవి అక్షిత ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఈ ఆదిత్య గుండమ్మలు ఇంత పెద్ద పని చేశారా మనకు తెలియకుండా, ఇంకో అరగంటలో రిపోర్ట్ ఇంటికి రాబోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి తల బాదుకుంటూ ఉంటారు. మరి ఏం చేయబోతున్నారు అనేది కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.